కూర్చోరి. ఉమా, కూర్చో.
కూర్చో, కొంగు ఇట్లా, అది చున్నీ ఇట్లా వేసుకో.
అమ్మో, చలి కష్టం అవుతున్నది పో. ఏమవుతుందో ఏం కథ. ఆగల వరకు ఇద్దరు కట్టే ఉంటారు, ఎవరైనా సన్నగా ఉన్నారు.
ఏయ్, ఏయ్, ఏయ్. ఒక్క సరుకు దాకా వీళ్ళందరూ.
రే. పట్టుకో. మేమా? మేము పట్టుకోవచ్చా? ఆ? ఆ? సెవెన్ మెంబర్సే ఉన్నారు. పాడుర్రి.
బంగారు బొగ్గన బాయికున్నదా లోనే రడల్లా. ఒరిగిన నిమ్మలంగా పాటేంది? నోరుకి ఏమైంది? దమ్మొస్తుందా?
మా బిడ్డకు నోరు లేదు. మా బిడ్డకు నోరు లేదు. అదే.
ఇది ఎట్లా చేసుకో?
మా బిడ్డకు నోరు లేదు, ఏం చేస్తావు? అసలు ఆమెనే వెనకకుంటుంది.
పక్కకు జరిగింది.
మా నడిబిడ్డకు నోరు లేదు.
దంచేటోళ్ళ ముఖాలు కనబడతాయి వాళ్ళ.
అల్లో అల్లోనే రడల్లో రామన లక్ష్మణ లంక దొరెద్దు అల్లోనే రడల్లో
జరుగు, పక్క జరుగు. ఈ కోయిలా చూస్తుందట.
అల్లోనే రడల్లో
అవపడదు నీకు,
అల్లోనే రడల్లో మొట్టలు కొట్టేడి రాజు పేరేమి అల్లోనే రడల్లా.
అవపడదా? ఉంటా ఉంటా ఉంటా.
లోనే రడల్లో
లైవ్ పెట్టకపోయినావురా.
అట్లా కూర్చో.
లోనే రడల్లో మొట్టలు కొట్టేడి మాలు పోరాదు లోనే రడల్లో
కొంచెం జరుగు.
లోనే రడల్లో లోనే రడల్లో ఏ పుట్టెడు ముసుకల పుట్టింది మనం అల్లోనే రడల్లో లోనే రడల్లో లోనే రడల్లో అమ్మని గుంజలు పచ్చని పందిరి అల్లోనే రడల్లా.
నేరలో
లోనే రడల్లో లోనే రడల్లో పచ్చని పందిళ్ళ ముత్యాల పోలు అల్లోనే రడల్లా. లోనే రడల్లో లోనే రడల్లో ముత్యాల పోలు ఎవరి లకం అల్లోనే రడల్లా. లోనే రడల్లో లోనే రడల్లో ముత్యాల పోలు కనక వల్లకం లోనే రడల్లా. లోనే రడల్లో లోనే రడల్లో కనక వల్లకం తలవాలి లోనే రడల్లా. లోనే రడల్లో లోనే రడల్లో సీతమ్మ తలువాలు శివుని ముత్యాలు లోనే రడల్లా.
శివ శివ లగ్గము, శివుని బిడ్డ లగ్గము, మా శివుని బిడ్డ లగ్గము, కనక దుర్గ లగ్గము. అందరు అట్నే పట్టుకొని ఒక 5 సార్లు కిందికి దించురు గూరలకి. ఎడమ చేత పట్టుకొని కుడి చేత దించు.
అందరూ ఒక్కరు కాదు.
ఒక్కలే.
అన్నీ వేస్తాడు సైలెంట్గా.
మంచిగా పెట్టు. శోభదానం శోభదానం కళ్యాణమే దేవి కళ్యాణము కళ్యాణము
ఏయ్.
చెప్పాలి చెప్పాలి. మడకల నూనె పోయి
ఏదైనా తప్పే చెప్పాలి తల్లి.
మడకల బొట్టు పెట్టు.
ఓ పెద్ద మనిషి యానాడు.
కుంకుమ బొట్టు పెట్టు.
నాది మెదక్ జిల్లా ఏమడాల రాజన్న. ఇక 10,000 నీకా
10,000 తల్లి, 10,000 10,000
ఇస్తావా?
నా ఉత్తరాశమాల ఇక 10,000 నీకు.
10,000 తల్లి 10,000.
నా రాగి పూసనానికి ఆ 10,000 తండ్రి. ఏడవ కాలం అండి నాదన్నది కాదా కుడి కాలు కుష్టాది నాదంది కాదా.
భుజలేటమ్మా అడవిలో రమ్మా, అడవిలో అడవిలో ఇట్రా. అడుగు
ఆ పండు మాట నాది చూడాల.
మానికలు పట్టుకోరమ్మా.
అమ్ములు.
నాది ముద్దు మాటది, నాది ముత్యాల జోలే. నేను ఉడకన్నాని, నేను ముసలి.
పాడరు, పాట పాడరు. అరే,
ఇక 10,000 మీకు.
10,000, 10,000 తల్లి, 10,000 తండ్రి. చెప్పాలి తండ్రి, మరి ఏమైనా ఎక్కువలు తక్కువలు చెప్పాలి.
ఆగుమని ఆగుమని
నిమ్మలం అయిందట మరి నీ బిడ్డకు.
ఆయన చెప్పినాక.
నా బిడ్డగా నేను ఒడియాలు సంచి ఆ పోసింది గారా. నా ఒడియాలు ఏమి, నా రాగి భోజనం ఏది, నా అందాలు ఏమి అంటే కానీ.
అవునా? మొక్కినావు అన్నమాట. ఇదివరకు ఎటు చెప్తా అంటే ఎటు వింటున్నావు?
ఆమెకు అర్థం కాలే.
రాయి భూషణం అంటే?
వాళ్ళకాడ చెప్పు జర అర్థమవుతాడు ఏంటో.
నాది అంట కాదు.
కంకణం.
నీలాగే ఉడతానంటే నాకు అందేస్తానంటే కానీ.
అందేస్తాను.
కానీ.
బేడేత్తా అన్నదట, బియ్యం పోతా అన్నదట, తప్పిరట కదా, తప్పిరట కదా.
నా బిడ్డ ముందా, నేను ముందా, నా బిడ్డలంతా ఆ 10,000 బిడ్డల పాదాలు చూడు.
ఇదిగో వాళ్ళు తప్పిర్రు.
ఆగు, పట్టుకో, పట్టుకో.
నీ బిడ్డది తిరువారం వెళ్ళాక అడిగే సక్క తీసుకుపోయి వేసేస్తారు.
పట్టుకో.
వేసేస్తారు, వేసేస్తారు, ఇక వేస్తారు, వేస్తారు.
వేస్తాను.
ఓ.
బియ్యం పోసి కడేం వేస్తాం తల్లి, మంచిగా చూసుకో. వేస్తాం, అది తప్పిన అన్నమాట తప్పం.
నిమ్మలం చేసుకో.
నిమ్మలం చేసుకో.
శాంతి అయ్యి అన్ని కావాలి. మేము అనుకున్నది అయితే కొన్ని నోము కావాలి. మరి
అన్ని చేస్తాం, మాకు అనుకున్నది కావాలి.
ఏంటి?
ఆనందం అయిందిరా అనుకున్నా.
అనుకున్నది చేస్తాం.
అని జరుగుతాయి కదరా, ఏదనుకుంటే ఈ కానించి అన్ని జరుగుతాయి. ఇవన్నీ నేనే మిగిలిన ఇప్పటి
బరకతి బరకతి, మంచిగా బరకతి తల్లి.
బరకతి వస్తుంది కదా. నా బిడ్డలందరినీ పడబెట్టినాడు చేస్తే నాకేం సంతోషం అనిపిస్తుంది.
మరి అందుకే ఆగం చేస్తున్నావు, ఆగం చేస్తున్నావు.
ఆగమేం లేదు, నిమ్మలమైంది.
ఆగమాగమే ఉన్నా నేను.
పైసలు ఒక్క పైసా ఏడ వస్తలేదు, ఏం లేదు.
తెలియదా మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో మీకు?
పాడరు, ఏమైందిరా? పోయిన పాట పాడరు.
పాడరి.
మంగళ మంగళమా జయ వీరిలో
మెల్లగా మెల్లగా, స్లో స్లో స్లో.
ఇటన్నా అటన్నా.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
కొంచెం ఇటు తిరుగు. ఒక్కసారి గిట్లా. గంతే గంతే, కనబడతలేవు నువ్వు కూడా.